Hi friends, సుభానల్లా M D vegetable nursery M D hasan agri tech Tadicherla. ఈ రోజు డేట్ వచ్చేసరికి ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఓకేనా ఫ్రెండ్స్, జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఈరోజు డేట్ చెప్పాను కదా. ఇంకా ఓకే, ఇంకా అన్ని రాష్ట్రాల గురించి చెప్పే విధంగా ఖచ్చితంగా ఈరోజు byadgi మార్కెట్ ఉంది. ఇంకా ఈ రోజు నుంచి కొంచెం స్లోగా చెప్తా, కొంచెం అర్థం చేసుకోండి. కొంచెం స్పీడ్ చెప్తే కొంతమందికి అర్థం కావట్లేదంట, అర్థం కాలేదని చాలామంది కామెంట్ చేశారు కాబట్టి చెప్తున్నా. ఈ రోజు అయితే మాత్రం byadgi మార్కెట్ ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు అయితే byadgi మార్కెట్లో అయితే మాత్రం లక్ష పదివేల సరుకు వచ్చిందంట ఈరోజు అయితే. ఈరోజు డబ్బీ డబ్బీ వ్యాడి విషయానికి వచ్చేసరికి నలభై నలభై నాలుగు వేలు వచ్చేసరికి లోయెస్ట్, హైయెస్ట్ వచ్చేసరికి యాభై ఆరు వేలు డబ్బీ వ్యాడి నాటు రకం. ఓకేనా ఫ్రెండ్స్, నలభై నాలుగు వేలు లోయెస్ట్, యాభై ఆరు వేలు హైయెస్ట్. మీకు బస్తాల మీద రైతులు వేసింది కూడా ఖచ్చితంగా మ్యాక్సిమం రైతులతో వాళ్ళు దిగిన ఫోటో కూడా మీకు ఈరోజు మెన్షన్ చేయడం జరుగుతుంది, చూడండి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ లోయెస్ట్ వచ్చేసరికి పదహారు వేలు, హైయెస్ట్ వచ్చేసరికి ఇరవై రెండు వేలు. ఓకేనా friends, two zero four three highest వచ్చేసరికి ఇరవై రెండు వేలు, లోయెస్ట్ వచ్చేసరికి పదహారు వేలు. ఇంకా మీడియం రకాలు వచ్చేసరికి ప పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఆ రేంజ్లో ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా లోకల్ కడ్డీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ లోయెస్ట్ వచ్చేసరికి ముప్పై నాలుగు వేలు, హైయెస్ట్ వచ్చేసరికి నలభై వేలు. ఓకేనా ఫ్రెండ్స్, అంటే లోయెస్ట్ అంటే ఇంకా ముప్పై వేలు కూడా ఉండొచ్చు, నేను చెప్పేది యావరేజ్ రకాలు. ఓకేనా, దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. నేను ఎందుకంటే కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా కొంచెం నిదానంగా చెప్పాలని ఈ రోజు నుంచి నిర్ణయించుకున్నా. హైయెస్ట్ వచ్చేసరికి నలభై వేలు. బళ్ళారి కడ్డీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి నేను ఈ తాప శనివారం మాత్రం అన్ని రకాల గురించి ఖచ్చితంగా వివరిస్తాను మళ్ళీ, ఎందుకంటే ఏ రకం ఎందుకు అనే విషయాల గురించి, బళ్ళారి కడ్డీ బ్యాడీ ఎందుకు రేటు తక్కువ, లోకల్ కడ్డీ బ్యాడీ ఎందుకు రేటు ఎక్కువ అనే దాని గురించి కూడా వివరించడం జరుగుతూ ఉంటుంది. లో బళ్ళారి కడ్డీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి లోయెస్ట్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది వేలు, హైయెస్ట్ వచ్చేసరికి ముప్పై నాలుగు వేలు. ఓకేనా ఫ్రెండ్స్, లోయెస్ట్ హైయెస్ట్ ప్రతి ఒక్క విషయానికి చెప్తా. సర్పన్ వన్ జీరో టూ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇరవై ఆరు వేలు లోయెస్ట్, హైయెస్ట్ వచ్చేసరికి ముప్పై రెండు వేలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా లాలీ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి లోయెస్ట్, హైయెస్ట్ వచ్చేసరికి పదిహేడు వేలు. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ మరీ ఘోరంగా ఎనిమిది వేల కాడి నుంచి పద్నాలుగు వేల వరకు, లోయెస్ట్ వచ్చేసరికి పన్నెండు వేలు, హైయెస్ట్ వచ్చేసరికి పద్నాలుగు వేలు, మరీ లోయెస్ట్ వచ్చేసరికి ఎనిమిది వేలు. డీడీలు వచ్చేసరికి ఫ్రెండ్స్ పదమూడు వేల కాడి నుంచి పదహారు వేలు, పదమూడు వేలు వచ్చేసరికి లోయెస్ట్, పదహారు వేలు వచ్చేసరికి హైయెస్ట్. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కడ్డీ బ్యాడీ మీడియం రకాలు ఇందాక చెప్పాను కదా, ఎనిమిది వేల కాడి నుంచి పదమూడు వేల వరకు. తాలు వచ్చేసరికి ఏడు వేల కాడి నుంచి తొమ్మిది వేలు.
ఆ విధంగా నడిచింది అనమాట ఈరోజు అయితే పరిస్థితి. అంటే ఇంకా హైయెస్ట్ రకాలు వచ్చేసరికి ఇప్పుడు కడ్డీ బ్యాడి కానీ ఇప్పుడు ముప్పై ఎనిమిది వేల కానించి యాభై ఐదు వేల వరకు ఆ విధంగా మీకు ఆల్రెడీ చెప్పాను. ఇంకా డబ్బీ బ్యాడికి కూడా నలభై వేల కానించి అరవై ఐదు అరవై వేల ఒక వంద ఆ విధంగా కూడా మార్కెట్ ఈరోజు నడిచింది. అవి కూడా మీకు డిస్ప్లేలో చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఈరోజు ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి తెలంగాణ ఇరవై వేల బస్తాలు రావడం జరిగింది. చూడండి మార్కెట్ అయితే మాత్రం రోజు రోజుకు అన్ని మార్కెట్లలో ఈరోజు డౌన్ అవుతా ఉన్నాయి. ఇరవై వేల బస్తాలు రావడం జరిగింది. తేజాలు వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, మనం మొన్న చూసుకుంటే శుక్రవారం మార్కెట్ ఇరవై మూడు వేల రెండు వందలు ఆ విధంగా ఉంటే ఈరోజు వచ్చేసరికి ఇరవై ఒక్క వెయ్యి వరకు ఉంది ఈరోజు, అంటే రెండు వేలు డౌన్ అయింది. మీడియాలో వచ్చేసరికి పద్దెనిమిది వేల కాంచి పంతొమ్మిది వేలు. మనం మార్కెట్ ఎక్కువ చూసుకోవాల్సింది పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు మాత్రమే. తాలు వచ్చేసరికి ఫ్రెండ్స్ మామూలుగా అయితే మాత్రం ఖమ్మం మార్కెట్ అయినా ఎక్కడైనా సరే ఎనిమిది వేల కాడి నుంచి పదివేల ఐదు వందల వరకు మాత్రమే ఉంది తేజ తాలు కూడా. ఇంకా వరంగల్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, మరి ఈరోజు వరంగల్లో కూడా చాలా వరకు రైతు మిత్రులు ధర్నా కూడా చేశారని మనకు సమాచారం ఉంది అక్కడ ఉన్న మనకు చెప్పిన వరకు. ఈరోజు అయితే కొత్త సరుకులు అయితే మాత్రం ఇరవై వేల బ్యాగులు రావడం జరిగింది. తేజాలు వచ్చేసరికి అక్కడ మరీ ఘోరంగా ఇంకా ఒక వెయ్యి రూపాయలు డౌన్లో ఉంది, ఇరవై వేల ఒక్క వంద ఉంది ఈ రోజు అయితే అక్కడ. ఇంకా ఎక్కువ రకాలు వచ్చేసరికి పదిహేడు వేల కానించి పంతొమ్మిది వేల వరకు. త్రీ ఫోర్ వన్లో వచ్చేసరికి ఫ్రెండ్స్ పదహైదు వేలు హైయెస్ట్. మీడియాలో వచ్చేసరికి పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు. వండర్ హాట్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇరవై ఆరు వేలు ఉన్న మార్కెట్ ఇరవై రెండు వేలకు వచ్చి ఇరవై రెండు వేలు ఉన్న మార్కెట్ ప్రజెంట్ అయితే ఇరవై వేల వరకు ఉంది. మీడియాలో వచ్చేసరికి కూడా పద్దెనిమిది వేల వరకు ఉంది. వన్ జీరో ఫోర్ ఎయిట్ మీడియాలో వచ్చేసరికి పదివేలు. టమోటా మిర్చి విషయాలకు వచ్చేసరికి ఇరవై వేల కానించి ఇరవై ఐదు వేలు సీడ్ రకాలు, నాటు రకాలు వచ్చేసరికి ముప్పై వేల కానించి ముప్పై ఐదు వేలు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకు హైదరాబాద్ మార్కెట్ విషయానికి చూసుకుంటే కొత్త రకాలు ఎనిమిది వేల కానించి తొమ్మిది వేల వరకు రావడం జరిగింది. ఎక్కువ రకాలు చాలా మంది రైతు మిత్రులు నేను చాలా రోజులు చెప్తున్నా, ఆరంది దయచేసి తీసుకెళ్లొద్దు. అక్కడ మీరు అక్కడికి వెళ్ళి మళ్ళీ కింద పోసి మళ్ళీ ఎత్తాలంటే చాలా ఖర్చు వస్తుంది. మీరు అనవసరమైన శ్రమ వృధా చేసుకోవాలి. మీరు ఫిబ్రవరి నెలలో ఎవరైనా సరే కొంచెం ఆరి ఆరున్నట్టు తీసుకెళ్ళినా ఎక్కువ, ఎందుకంటే రాసులు పోసే వాళ్ళు వస్తారు, అప్పుడు రేట్ వస్తుంది. తేజాలు వచ్చేసరికి ఫ్రెండ్స్ ఈరోజు అయితే పద్దెనిమిది వేల కానించి ఇరవై వేల వరకు హైదరాబాద్ మార్కెట్ నడిచింది. సి ఫైల్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదహైదు వేలు. త్రీ ఫోర్ వన్ల విషయానికి వచ్చేసరికి మనకు పదమూడు వేల కానించి పదహైదు వేలు, పదమూడు వేలు వచ్చేసరికి లోయెస్ట్, పదహైదు వేలు వచ్చేసరికి హైయెస్ట్. సూపర్ టన్ల విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ పన్నెండు వేల కానించి పంతొమ్మిది వేలు. ఇంకా టూ సెవెంటీ త్రీ కానీ డీడీలు కానీ సింజెంటా కానీ సంగం క్వాలిటీలు అన్నీ కూడా పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పదహైదు వేలు లోయెస్ట్, హైయెస్ట్ వచ్చేసరికి ఇరవై మూడు వేలు. ఆరుమూరు విషయానికి వచ్చేసరికి పన్నెండు వేలు హైయెస్ట్, పద్నాలుగు వేల ఐదు వందలు హైయెస్ట్. తేజాతాల విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల కానించి పదకొండు వేల వరకు ఉంది. ఇంకా సీడు తాలు విషయానికి వచ్చేసరికి ఏడు వేల కానించి పదివేలు.
ఇంకా గుంటూరు మార్కెట్ విషయానికి చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా మనం nandyala మార్కెట్ విషయం చెప్పుకుందాం. ఈ రోజు అయితే మాత్రం డీలక్స్ క్వాలిటీలు అంటే ఏసీ రకాలు వచ్చేసరికి అక్కడ పన్నెండు వేలకు అడిగితే రైతు అలిగిపోవడం జరిగిందంట. ఈ రోజు అయితే nandyala మార్కెట్లో రైతులు అంటే మనకు అక్కడ ఉన్న సమాచారం అక్కడ లోయెస్ట్ వచ్చేసరికి పద్నాలుగు వేలు, హైయెస్ట్ వచ్చేసరికి నూట ఎనభై నాలుగు రూపాయలు నడిచిందంట. ఈరోజు పద్దెనిమిది వేల నాలుగు వందలు వేసారంట. ఇంకా మీడియం రకాలు నూట అరవై రెండు రూపాయలు వేసారంట. అది అక్కడ ఉన్న సమాచారం మనకు. ఇంకా ఇంకా మనకు గుంటూరు మార్కెట్ విషయానికి చూసుకుంటే గుంటూరులో కూడా ఈరోజు లక్షా ముప్పై వేల టిక్కీలు రావడం జరిగింది. ఏసీ సరుకు అయితే ఇరవై ఐదు వేల వరకు మనకు అక్కడికి రావడం జరిగింది. ఇంకా ఏసీ ఇంకా కొత్త రకాలు చెప్పుకుందాం ఈరోజు నుంచి. ఇంకా తేజాల విషయానికి వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, పదహైదు వేల కానించి ఇరవై వేల వరకు నడిచింది. మనం పదహైదు వేల కానించి లోయెస్ట్ చూసుకోండి, హైయెస్ట్ చెప్పేది దయచేసి మీరు పరిగణలోకి తీసుకోవద్దు. ఇంకా తేజ మోస్ట్లీ అయితే ఎక్కువ శాతం అయితే పదిహేడు వేల కానించి పంతొమ్మిది వేల వరకే ఉంది మార్కెట్. డీలక్స్లు ఎక్కడో ఒక చోట ఇరవై వేలు వేశారు అంతే. డీడీలు వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహారు వేల వరకు వేశారు. ఇంకా Syngenta double five three one వచ్చేసరికి ఫ్రెండ్స్ మరీ ఘోరంగా చెప్పడానికి నాకే చాలా ఇబ్బందిగా ఉంది. పదకొండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందల వరకు ఉంది. రోమి ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి పదమూడు వేల కానించి పదిహేడు వేలు ఉంది. త్రీ ఫోర్ వన్ల విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదిహేడు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ కానీ నామ్ధారి కానీ లేకపోతే క్లాసిక్ కానీ లేకపోతే సూపర్ టెన్ త్రీ థర్టీ ఫోర్లు ఎన్ని కౌంటర్ సేలుకు బాగా యూజ్ అయ్యే రకాలు కూడా ప్రజెంట్ అయితే డౌన్లో ఉన్నాయి. అది ఎలక్షన్ల ప్రభావమా, ప్రజెంట్ వ్యాపారస్తుల ప్రభావమా, అది అనేది రైతులకే వదిలేస్తున్నాం. కుబేరా విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పద్దెనిమిది వేలు. స్పార్క్లు షార్క్లు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేలు. ప్రతి వెరైటీకి ఫ్రెండ్స్ మూడు నాలుగు మూడు నాలుగు వేలు డౌన్లోనే ఉంది. అంటే నేను ఈ పోయిన వారానికి ఈ వారానికి కంపారిజన్. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పద్దెనిమిది వేలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పంతొమ్మిది వేల హైయెస్ట్, ఎక్కడో చోట ఇరవై వేలు. సీడ్ తాలు విషయానికి వచ్చేసరికి ఐదు వేల కానించి ఎనిమిది వేలు, మూడు వేలు కూడా వేసారంట. సీడ్ తాలు అంటే కలగలుపుల విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు. తేజ తాలు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేలు పదహైదు వేలు ఉన్న మార్కెట్ ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందలు. ఇంకా కలగలుపుల విషయానికి వచ్చేసరికి తాలు పదకొండు వేల కానించి పన్నెండు వేలు. ఇంకా మనకు ఏసీ రకాల గురించి ఖచ్చితంగా మనం ఈరోజు చర్చించుకుందాం. పదహైదు వేల కానించి ఇరవై వేల బస్తాలు రావడం జరిగిందంట. తేజాల విషయానికి వచ్చేసరికి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి పదిహేడు వేల కానించి పంతొమ్మిది వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ల విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పదిహేడు వేల ఐదు వందలు. Three four one sorry three thirty ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పదహారు వేల కానించి ఇరవై వేలు.
మీడియాలో వచ్చేసరికి మీరు మీడియా మీడియాలో ఎక్కువ శాతం ఉంటాయి కాబట్టి మీరు పరిగణలోకి పద్నాలుగు వేల కాడి నుంచి పదహైదు వేల ఐదు వందలు లెక్కేసుకోండి. ఇంకా సీడ్ క్వాలిటీలు మీడియాలో వచ్చేసరికి పదివేల కాడి నుంచి పదమూడు వేల ఐదు వందలు. అది ఓవరాల్గా ఈరోజు అన్ని మార్కెట్లో జరిగిన సంభాషణ. అన్ని వెరైటీలకు రెండు నుంచి మూడు వేలు. బ్యాడీలు కూడా మనం ఫోన్ చేస్తే వెత్తే పరిస్థితుల్లో వ్యాపారస్తులు అక్కడ ఉన్న కొట్ల వాళ్ళు కూడా చాలా ఇబ్బందిగా ఉందన్నా, మీరు దయచేసి కొంచెం లేట్గా చేయండి ఫోన్ అనే విధంగా ఉంది అక్కడ పరిస్థితి. వరంగల్ కానీ లేకపోతే ఖమ్మం కానీ గుంటూరు విషయంలో కూడా ఈరోజు కాలు పెట్టడానికి సందు లేనంతగా సరుకు రావడం జరిగిందంట. మనకు చెప్పడం వాళ్ళు లక్ష ముప్పై నుంచి అంటే దగ్గర దగ్గర లక్షన్నర కూడా వచ్చిండొచ్చు. ఎందుకంటే మార్కెట్ జరిగేటప్పుడు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను అది పరిగణలోకి తీసుకోండి అని చెప్తున్నా. అంటే ఈరోజు ఎంత సేల్స్ అయింది అనే దాని గురించి రేపు నుంచి మనం మనం ఖచ్చితంగా చెప్పుకుందాం. ఎంత ఆగింది, ఎంత సేల్స్ అయింది, ప్రతి మార్కెట్లో ఎంత ఆగింది, ఎంత సేల్స్ అయింది అనే విషయం గురించి కూడా మనం పూర్తిగా కూలంకుషంగా చర్చించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్, నా కంటెంట్ ఖచ్చితంగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి ఉపయోగపడే విధంగా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye మరి.